అమెరికా రాజకీయాల్లో ఒకే ఒక ఘటన కలకలం సృష్టించింది. అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్కి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి చార్లీ కిర్క్ అనేటువంటి యువకుడు, 31 సంవత్సరాల వయసు ఉన్నటువంటి చార్లీ కిర్క్ అమెరికాలో జరిగినటువంటి తుపాకీ కాల్పుల్లో ఆయన మరణించడం అక్కడ సంచలనాన్ని రేపుతూ ఉంది. ఇంతకీ ఎవరి చార్లీ కిర్క్, ఇతనికి డొనాల్డ్ ట్రంప్కి ఉన్నటువంటి సంబంధం ఏంటి, అసలు అమెరికాలో ఎందుకు కాల్పులు జరిగాయి, ఆ తుపాకీ కాల్పుల్లో చార్లీ కిర్క్ ఎలా మరణించారు, అసలు ఏం జరిగింది ఈ ఘటనలో అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అమెరికా రాజకీయాల్లో కలకలం, కాల్పుల్లో డొనాల్డ్ ట్రంప్ సన్నిహితుడు దుర్మరణం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సన్నిహితుడిగా ఉన్నటువంటి చార్లీ కిర్క్, అతని వయసు 31, దారుణమైనటువంటి కాల్పుల ఘటనలో అతను మరణించాడు. ఉటాస్ వ్యాలీ విశ్వవిద్యాలయంలో అమెరికన్ కమ్బ్యాక్ టూర్ కార్యక్రమంలో ప్రసంగిస్తున్నటువంటి క్రమంలోనే అతని మీద తుపాకీతో కాల్పులు జరిపారు. ఆ కాల్పుల నేపథ్యంలోనే అతను మరణించడం జరిగింది. ఇక ఈ పిక్చర్ లో మాట్లాడుతున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనే చార్లీ కిర్క్. ఇతను అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ కి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, అలాగే రిపబ్లికన్ పార్టీ కార్యకర్త, అభిమాని కూడా. అతను తుపాకీ కాల్పుల్లో మరణించడం జరిగింది. అసలు తుపాకీ కాల్పులు ఎందుకు జరిగాయి, ఈ చార్లీ కిర్క్ అతనికి డొనాల్డ్ ట్రంప్కి ఉన్నటువంటి సంబంధం ఏంటనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వివరాల్లోకి వెళ్ళి చూస్తే, కాల్పుల్లో ట్రంప్ సన్నిహితుడు మృతి. అమెరికాలోని రాజకీయ వర్గాల్లో సంచలనం రేపేటువంటి ఘటన వెలుగులోకి వచ్చింది. డొనాల్డ్ ట్రంప్కి అత్యంత సన్నిహితుడిగా గుర్తింపు పొందినటువంటి రిపబ్లికన్ పార్టీ అభిమాని, అలాగే turning point USA కన్జర్వేటివ్ సంస్థకి సహ వ్యవస్థాపకుడు, CEO అయినటువంటి చార్లీ కిర్క్, అతని వయసు 31, అనూహ్యంగా తుపాకీ కాల్పుల్లో అతను మృతి చెందారు. ఇక తుపాకీ కాల్పులు ఎందుకు జరిగాయి అనేది కనుక మనం చూసుకున్నట్లయితే, అమెరికన్ కంబ్యాక్ టూర్ పేరిట ఉటాహ్ వాలీ విశ్వవిద్యాలయంలో ఓ కార్యక్రమంలో ప్రసంగిస్తున్నటువంటి క్రమంలో ఈ దారుణమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. చురుకైనటువంటి రాజకీయ కార్యకర్తగా అమెరికన్ యువతలో దేశభక్తిని రగిలించేందుకు విశేషంగా కృషి చేసినటువంటి చార్లీ అమెరికా రాజకీయాల్లో ఎదుగుతున్నటువంటి నేపథ్యంలోనే అతను తుపాకీ కాల్పుల్లో ప్రాణాలను కోల్పోవడం అనేక మందిని అయితే కలిచివేస్తుంది. సో ఇక్కడ ఎక్స్లో పెట్టినటువంటి పోస్ట్ మనం ఒకసారి కనుక చూసుకున్నట్లయితే, చార్లీ కిర్క్ అతను విశ్వవిద్యాలయంలో ప్రసంగించడానికి ముందు అక్కడ యువతతో, విద్యార్థిని విద్యార్థులతో అతను మమేకమైనటువంటి ఈ పిక్చర్స్ అయితే మనం చూడొచ్చు. ఇక చార్లీ కిర్క్ అతని మీద తుపాకీతో కాల్పులు జరిపినటువంటి నేపథ్యంలోనే ఆ కాల్పుల్లో అతను మరణించడం జరిగింది. చార్లీ కిర్క్ మరణం మీద అమెరికా అధ్యక్షుడైనటువంటి Donald Trump రియాక్ట్ అవ్వడం జరిగింది. అతని రియాక్షన్ ఏంటనేది ఒకసారి కనుక మనం చూసుకున్నట్లయితే, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చార్లీతో తనకున్నటువంటి అనుబంధాన్ని తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయినటువంటి ట్రూత్ వేదికగా ఆయన పంచుకున్నారు. గొప్పవాడు, లెజెండరీ అయినటువంటి చార్లీ కిర్క్ ఇక లేడు. చార్లీ కిర్క్ ఒక నాయకుడు మాత్రమే కాదు, యువతకు స్ఫూర్తిగా నిలిచినటువంటి వ్యక్తి అంటూ Donald Trump తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయినటువంటి ట్రూత్ వేదికగా ఆయన పోస్ట్ పెట్టడం జరిగింది. అతని మాటలు, ఆలోచనలు ఎప్పటికీ మనతోనే ఉంటాయి. అతని భార్య ఎరికా అలాగే కుటుంబానికి ఈ బాధను భరించేటువంటి శక్తి దేవుడు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను అన్నట్లుగా అమెరికా అధ్యక్షుడైనటువంటి Donald Trump చార్లీ కిర్క్ మరణం మీద ఆయన రియాక్ట్ అవ్వడం జరిగింది. ఇక వైట్ హౌస్ కూడా చార్లీ కిర్క్ మరణం మీద వాళ్ళు మాట్లాడడం జరిగింది. చార్లీ మనల్ని విడిచి వెళ్ళినా అతని ఆశయాలు, పోరాటం ఎప్పటికీ జీవించే ఉంటాయన్నారు. ఈ సందర్భంగా చార్లీ భార్య ఎరికాకు, అతని కుటుంబానికి నా భార్య మెలానియోతో కలిసి సానుభూతి తెలియజేస్తున్నట్లుగా ఒక పోస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. చార్లీ, మేము నిన్ను ఎప్పటికీ ప్రేమిస్తున్నామంటూ పోస్ట్ చేసి వైట్ హౌస్ వెల్లడించింది. వైట్ హౌస్ కూడా ఈ ఘటనపై స్పందించింది. చార్లీ కిర్క్ గౌరవార్థం అమెరికా అంతటా జాతీయ జెండాలను అవనతం చేయాలని అమెరికా అధ్యక్షుడైనటువంటి Donald Trump ఆదేశాలు జారీ చేశారు. ఇది చార్లీ పట్ల దేశం చూపిస్తున్నటువంటి గౌరవాన్ని తెలియజేస్తుంది అన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. ఇక చార్లీ కిర్క్ తుపాకీ కాల్పుల్లో మరణించినటువంటి నేపథ్యంలో ఈ కేసులో విచారణ అయితే వేగవంతంగా జరుగుతుంది. ఈ ఘటన మీద FBI director అయినటువంటి కాష్ పేటల్ అతను స్పందించారు. ఈ కేసుకు సంబంధించి మొదట అదుపులోకి తీసుకున్నటువంటి వ్యక్తిని విచారించిన తర్వాత విడుదల చేసినట్లుగా అతను ప్రకటించారు. దీని మీద ఇంకా విచారణ కొనసాగుతోంది అంటూ కూడా ఆయన తెలియజేశారు. మరిన్ని వివరాలు అంటే త్వరలోనే తెలియజేస్తామంటూ కూడా FBI director cash పేటల్ అతనైతే స్పందించడం జరిగింది. ఇక అసలు ఈ చార్లీ మరణానికి గల కారణం ఏంటనేది విశ్లేషణ చేసుకుందామంటే దాని మీద ఒక స్పష్టత అయితే లేదు. చార్లీ కిర్క్ అతని మీద ఎవరు కాల్పులు జరిపారు, ఏ నేపథ్యంలో కాల్పులు జరపాల్సి వచ్చింది, ఇది ప్రీ ప్లాన్డా లేదంటే అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని అతని మీద కాల్పులు జరిపారా అనే దాని మీద అంటే పూర్తి స్థాయిలో సమాచారం బయటికి రావాలంటే మాత్రం, స్పష్టత బయటికి రావాలంటే మాత్రం కొన్ని రోజులు సమయం పట్టేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ యువతలో విద్వేషాలను, అంటే విద్వేషాలను కూడా కాదు, అమెరికా పట్ల ఒక జాతీయ భావాన్ని రగిలించేటువంటి చార్లీ కిర్క్ అతను కాల్పుల్లో చనిపోవడం బాధాకరం అంటూ కూడా అగ్రరాజ్యమైనటువంటి అమెరికా అధ్యక్షుడు donald trump ఆయన స్పందించడం జరిగింది. ఇక చార్లీ కిర్క్ మరణానికి అసలు కారణం ఎవరు, ఎవరు దీనికి వ్యూహాన్ని రచించారు, ఎవరున్నారు, ఎవరి హస్తం ఉందనేది మరికొన్ని రోజుల్లో మరింత స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే క్లియర్గా కనపడుతుంది. FBI director అయితే దీని మీద విచారణ చేపడుతున్నట్లుగా ఆయన క్లుప్తంగా తెలియజేయడం జరిగింది. కాబట్టి FBI director ఆయన అఫీషియల్గా దీని వెనక, ఈ ఘటన వెనక ఏం జరిగిందని చెప్పేది వరకు దాని మీద స్పష్టత అయితే వచ్చేటువంటి అవకాశం లేకపోలేదు. Thank you so much.